హలో గాయ్స్, ఈ క్రీపర్ ఏంటో తెలుసా మీకు? ఇది స్వీట్ పొటాటో క్రీపర్ అండి. ఇది కందగడ్డలు అంటాం మేము తెలంగాణలో, మా సైడ్ అయితే. వీటితోటి మేము బూరెలు చేసుకుంటాం, బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని స్వీట్ పొటాటోస్ని మంచిగా మేము ఒక 2-3 స్పూన్సే ఆయిల్ వేసి స్టీమ్లో బాయిల్ చేస్తాము. బాయిల్ చేసిన దాన్ని మంచిగా స్మాష్ చేసి దాంట్లో కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ కలిపేసి మంచిగా పూర్ణంలాగా రెడీ చేసుకుంటాం. రెడీ చేసుకున్న దాన్ని చపాతీ గోధుమ పిండితోటి చపాతీ పిండి చేసుకొని ఇలా మనం సేమ్ బొబ్బట్లు చేసుకున్న విధంగానే చేసుకొని తింటాము. సూపర్ టేస్టీగా ఉంటుంది. మేమైతే శివరాత్రికి అయితే కంపల్సరీ చేసుకుంటాము. అదర్వైజ్ ఇలా ఎప్పుడైనా మాకు ఫెసిలిటీ ఉన్న టైం అలా ఇప్పుడు మేము పెరట్లో వేసుకుంటున్నాం కాబట్టి ఫ్రీక్వెంట్గా చేసుకుంటున్నాము. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు మీలో ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే మీకు కూడా ఈ టేస్ట్ గురించి తెలిసి ఉంటుంది. చాలా బాగుంటుంది. అసలు అయితే మనకు శనగపిండితో పప్పుతో చేసిన దానికన్నా ఇది ఇంకా హైలైట్ టేస్ట్ ఉంటుంది. విత్ త్వరగా డైజెస్ట్ అవుతుంది, బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే మా మమ్మీ ఫ్రీక్వెంట్గా ఇది చేసి మా పిల్లలకైతే పెడుతూ ఉంటుంది. చూడండి లోపల పూర్ణం ఎలా ఉంటుందో. ఇది దాన్ని స్మాష్ చేసింది కదా కందది.